గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
151 సీట్లు ప్రజలు అధికారం ఇస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారుల జీవితాలతో ఆడుకుంటారు. తిరుపతిలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో 39,000 ఓట్లు దొంగ ఓట్లు వేసి, కానీ తిరుపతిలో వాళ్ళకి వచ్చింది 30,000 మాత్రమే మెజారిటీ. ఎన్ని దొంగ ఓట్లు వేసుకున్నా కూడా ప్రజలన్నీ చూస్తూనే ఉన్నారు, ప్రజలు దీంతోనే ఉన్నారు. ఈ యొక్క అధికారుల్ని అడ్డు పెట్టుకొని అధికారుల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి అధికార పార్టీ నాయకుల్ని తిరుపతిలో ఇప్పటికీ 30,000 చిల్లర దొంగ ఓట్లు ఎక్కించి why not 175, why not 175 అంటే మీరు ఎక్కించిన దొంగ ఓట్ల పైన మీరు కాన్ఫిడెంట్ గా ఆ ధైర్యంతో 175కి 175 అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు వీళ్ళ యొక్క స్వార్థానికి, వీళ్ళ యొక్క అధికార దాహానికి అధికారులు బలవుతూ ఎంపీ ఎలక్షన్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో జరిగినటువంటి దొంగ ఓట్ల పైన ఈరోజు ఒక ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఆ రోజు ఎవరెవరైతే దొంగ ఓట్లకి సహకరించారో, దొంగ ఓట్లు వేసుకోవడానికి సహకరించారో వాళ్ళందరి పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. పోలీస్ యంత్రాంగం ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దొంగల ఓట్లు వేయించింది. అధికార పార్టీ నాయకులకు సపోర్ట్ చేస్తా అప్పుడున్నటువంటి పోలీస్ అధికారులు అందరిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మీడియా మిత్రులను కూడా కనీసం మీడియా మిత్రులను దబాయించారు, మీడియా మిత్రుల పైన కేసులు పెడతారన్నారు. ఆ యొక్క దొంగ ఓట్లు వేసిన దానికి వాళ్ళ యొక్క కంప్లైంట్ ఇస్తే వాళ్ళపైన ఇప్పుడు ఉన్నటువంటి పోలీస్ అధికారులు భయపడిచ్చి కేసు విత్డ్రా చేసుకోమని చెప్పి వాళ్ళని భయపడిస్తున్నారు. ఎన్ని రోజులు భయపడిస్తారు మీరు ఈ విధంగా? ఎన్ని రోజులు భయపడిస్తారని మాకు అర్థం కావట్లేదు. ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. వచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ కూడా చాలా స్ట్రిక్ట్ గా ఉంది. మొదటి వికెట్ డౌన్ అయింది. ఇంకా తిరుపతిలో అప్పుడున్నటువంటి అసిస్టెంట్ కమిషనర్, ఇప్పటి కమిషనర్ వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మా Janasena పార్టీ అధ్యక్షుల వారికి మేము చెప్పి ఎన్నికల కమిషనర్ గారిని కలిసే విధంగా కూడా మేము ముందుకెళ్తాం. మీరు ఎన్ని దొంగ ఓట్లు వేసుకొని, ఎంతమంది జీవితాలు ఆడుకొని, ఎంతమంది అధికారుల జీవితాలు ఆడుకొని ఈరోజు ఒక ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేశారంటే ఇంకా ఆయన ఉన్నటువంటి ఆయన కెరియర్లో ఎక్కడా కానీ ఎలక్షన్కి అనర్హుడు. ఇంతకంటే అవమానం ఏముంది? మేము యొక్క ఎన్నికల కమిషనర్ గారికి ఒకటే విన్నవించాలనుకుంటున్నాం. ఆ రోజు చేసేటువంటి దౌర్జన్యాలు పోలీస్ వారి పైన కానివ్వండి, అప్పుడున్నటువంటి అధికారులు ప్రతి ఒక్కరి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము Janasena పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ తొందరలోనే ఎలక్షన్ కమిషన్లు కూడా మేము మా అధ్యక్షుల వారు దీంట్లో మేము కలుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
తిరుపతి లడ్డు ఎంత ఫేమస్, తిరుపతి దొంగ ఓట్లు కూడా అంత ఫేమస్ అయింది. నేను మొన్న ఒక డిబేట్ లో చెప్తూ ఉంటే చాలా మంది అడిగారు నన్ను, అధికారులు ఫోన్ ఎలా చెప్తావు అలా అన్నాడు. ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు కామన్ గా. మన తిరుపతి ఎలక్షన్ లో ఒక కొడుకు ముగ్గురు తండ్రులు ఉన్నారు ఆధార్ కార్డులలో, ఓటర్ కార్డులలో. అలా క్రియేట్ చేసే సంగతి నేను చెప్పా. గతంలో ఎవరైతే 36,000 ఓట్లకు పైగా ఇక్కడున్న కమిషనర్ గారు గిరీష గారు ఎవరైతే ఆయన లాగిన్ ద్వారా దొంగ ఓట్లు ఎక్కించారని చెప్పి సస్పెండ్ చేశారో, దీనికి ఎలక్షన్ కమిషనర్ గారికి మేము Janasena పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఆయనకి సహకరించిన వాళ్ళు కూడా అప్పుడున్న అసిస్టెంట్ కమిషనర్ కానివ్వండి, డిప్యూటీ కమిషనర్ కానివ్వండి, అనేక 15 మంది అధికారులు వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఒకరి వల్ల అది సాధ్యం కాదు. 36,000 ఓట్లు అంటే ఒకరి వల్ల తీసుకునే నిర్ణయం కాదు అది. ఆయన వెనుక చాలామంది ఉన్నారు, అవి ఎంక్వైరీ చేసి వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఈరోజు మన తిరుపతి కమిషనర్ గారు ఉన్నారు, గౌరవనీయులైన హరిత గారు. ఆమె ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారు. వాస్తవంగా అయితే రూల్ ప్రకారం ఇక్కడ పోస్టింగ్ ఇవ్వకూడదు, కానీ రాజకీయ ఒత్తిళ్ళు, లేకపోతే రాజకీయ పరిచయాలు, లేకపోతే స్థానిక బలము, స్థాన బలము ఇచ్చారు ఆవిడకి. ఓకే, తిరుపతిలో కార్యక్రమం చేసుకుంటున్నారు. ఆమెను మళ్ళీ రిటర్నింగ్ ఆఫీసర్ పెట్టారు. ఇయర్ ఎలక్షన్ ఓటర్స్ రిజిస్ట్రేషన్ కూడా ఆమెనే పెట్టారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు ఆమె లాగిన్ ద్వారా తిరుపతిలో 40,000కు పైగా దొంగోట్లు ఇప్పుడున్న కమిషనర్ ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారో జరిగిందని అనుమానం మాకుంది. దీన్ని విచారించాలి. ఇంకొక 5 రోజుల్లో, 5 రోజులు కూడా 4 రోజుల సమయం తుది జాబితా వస్తుంది. మేము ఎలక్షన్ కమిషనర్ కానీ ప్రెస్ మీట్ ద్వారా మేము వేడుకోవడం ఏమంటే, సార్ తిరుపతి జాబితా, ఓటర్ల జాబితా మాత్రం దయచేసి వాయిదా వేయండి. ఇక్కడున్న అధికారి ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారో ఆ మేడం గారిని బదిలీ చేయండి. మళ్ళా ఒకసారి మీరు జాబితాని వెరిఫై చేయండి. అప్పుడు మీరు తిరుపతి జాబితా ఇవ్వండి. ఎందుకంటే తిరుపతి ఉప ఎన్నికలు చూసుంటాం మనం ఏ విధంగా జరిగిందో. ఇప్పుడున్న ఎంపీ గారు ఆయన తిరుపతికి మాత్రం ఎంపీ కాదు, ఆయన ఈ రాయలసీమ మొత్తానికి ఎంపీ అయినా. ఎందుకంటే ఆయన తిరుపతిలో తప్ప అందరూ ఓట్లు వేయారు ఆయనకి. కాబట్టి అలాంటి ఎలక్షన్లు జరుగుతుంది. దీని రుజువు ఉంది, ఆధారాలు ఉన్నాయి. మొన్న గ్రాడ్యుయేట్ ఎన్నికల ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాం. కాబట్టి తిరుపతి జాబితాని దయచేసి మీరు పోస్ట్ పోన్ చేయండి, ఇంకొక వారం 10 రోజులు పోస్ట్ పోన్ చేయండి. అర్జెంట్ ఏం లేదు. ఎందుకంటే 35 నుంచి 40 వేల దొంగోట్లు ఉన్నాయి అంటారు కొంతమంది. ఎలా వేస్తారా జనరల్ ఎలక్షన్ కుదురుతుంది, అవకాశం ఉంది. వాళ్ళ చేర్చిన దొంగోట్ల ఎక్కడ తెలుసా? చంద్రగిరి, తిరుపతి నుంచి 35-40 కిలోమీటర్లు ఉన్న గ్రామాలలో ఉన్న ఓట్లను ఇక్కడ చేర్చారు. అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళు చేర్చారు. వీళ్ళంతా ఒక కొల్లిడి ప్యాకప్ అయ్యారు. తిరుపతిలో ఉన్న వైసీపీ శ్రేణుల్ని చంద్రగిరి, తిరుపతి, తిరుపతి రూరల్, శ్రీకాళహస్తి, రేణిగుంట మండలం ఈ 3 నియోజకవర్గాలకి ఇంకో ఊరికి దత్తత తీసుకున్నారు వీళ్ళు. కడప, రాజంపేట, రైల్వే కోడూరు అక్కడ వాళ్ళు వీళ్ళు దత్తత తీసుకున్నారు. ఎలా అంటే పొద్దున 10-11 ఓటు వేస్తారు, రాజంపేటలో 2 గంటలు తిరుపతికి వస్తాడు, 2 గంటలు లైన్లో ఓటేసిపోతాడు. తిరుపతి వాడు ఇక్కడ ఓటు 10 11 వేస్తాడు, 2 గంటలు రాజంపేట పోతాడు. ఇలా ట్రాన్స్ఫర్ ఓట్స్ ఉన్నాయి. ఇది మేము చెప్తే అంటారు వాళ్ళు, కుదరదు జనరల్ ఎలక్షన్లో మా ఓటు మేము వేసుకోవాలి. మరి మీ ఓటు మీరు వేసుకునేది కాకుండా మీ ఊరుగుచ్చి మా ఊరికొచ్చి మీ ఓటు వేస్తాం మీరు. అదే చెప్తున్నాం కదా, ఒక ఓటర్కి ముగ్గురు తండ్రులు ముగ్గురు తల్లులు ఉన్నారు. తల్లుంటే పర్లా, తండ్రులు ప్రాబ్లం. అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి దీన్ని Janasena పార్టీ తరఫున మేము ఒకటే అడుగుతున్నాం. అప్పుడు అసిస్టెంట్ కమిషనర్ గారు తిరుపతిలో ఆయన పోస్టింగ్ ఇచ్చారు కమిషనర్ గా. ఓకే, అనేక కార్యక్రమాలు చేశారు, దాన్ని తప్పట్టట్లేదు. ఎలక్షన్ కమిషన్ కూడా గతంలో లెటర్ పెట్టాం, తెలుగుదేశం పార్టీ పెట్టింది, మేము పెట్టాం. మేము ఒకటే అంటున్నాం, తిరుపతి జాబితాని దయచేసి ఇప్పుడు విడుదల చేయకండి. ఎందుకంటే 40,000 ఓట్లు పైగా దొంగ ఓట్లు ఉన్నాయి. దొంగ ఓట్లు అంటే దొంగలు చేసే ఓట్లు కాదు అవి. ఆ ఊరు నుంచి ఈ ఊరు, ఈ ఊరు నుంచి ఆ ఊరు ట్రాన్స్ఫర్ ఓట్లు 40,000 పైన ఉన్నాయి. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి మనం. ఎందుకంటే ఒక్క ఓటు 5 ఓట్లతో ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారు. ఒక్కసారిగా 30,000 40,000 ఓట్లు అంటే దాదాపు సగం ఓట్లు పన్నా 15,000 ఓట్లు పడతాయి. ఇంకా తగ్గించిన కొట్లాడి ఆపిన 7,000 పడతాయి. ఇంకా తగ్గించి ఒత్తిడి చేసినా 3,000 పడతాయి. 3,000 చాలా ఓటమికి గెలుపుకి. ఇలాంటి జరుగుతున్నాయి కాబట్టి తిరుపతిలో దొంగ ఓట్ల మీద పోరాటం చేస్తున్నాం అన్ని పార్టీలు కూడా. ఎలక్షన్ కమిషనర్ గారికి ఆయన పాదాలకు దండం పెడుతున్నాం, అయ్యా తిరుపతి జాబితాను మాత్రం దయచేసి వాయిదా వేయాలి. వాయిదా వేసే ముందు ఈ అధికారి, రిటర్నింగ్ అధికారి ఎవరైతే ఆఫీసులు ఉన్నారో వారిని బదిలీ చేసి వేయాల్సిందిగా కోరుతున్నాం.